ముగ్గురు మంత్రులుండి పంటలను ఎండబెట్టిర్రు. Khammam లో పంటలు ఎండిపోతున్నాయి. 22 రోజులైనా కాలువలకు గండి పూడ్చడం చేత కాదు. రైతులు ధర్నా చేస్తుంటే ప్రభుత్వం మొద్దు నిద్ర పోతుంది. కాంగ్రెస్ చేతగానితనం వల్ల లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. సర్కార్కు కూల్చివేతలు తప్ప పూడ్చివేతలు రావా? 9 మందిని గెలిపించడమే Khammam ప్రజల తప్ప. వరదల్లో పంట నష్టపోయినటువంటి రైతులకు పరిహారం ఎప్పుడు ఇస్తారు? రేవంత్ వచ్చాక లా అండ్ ఆర్డర్ గాడి తప్పిపోయింది. 10 నెలల్లోనే 2000 అత్యాచారాలు జరిగినాయి. ఓ కొడుక. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీటు. ముగ్గురు మంత్రులు ఉన్నారు నిజంగా కూడా Khammam. మరి Khammam ఏం పాపం చేసిందో ఏమో అర్థం కాదు. ఆ ప్రజలు చేసేటువంటి తప్పేందయ్యా? 9 మందిని గెలిపించడం అదేనా వాళ్ళు చేసే తప్పు? 9 మంది సభ్యులుంటే 9 మందిని గెలిపించడం, 10వ ఆయన కూడా గెలిచిన ఆయన కూడా అలాగే వాయ. మొత్తం 10 మంది కాంగ్రెస్ వాళ్ళే ఉండ్రి. ఈ 10 మంది అయినా ముగ్గురు, అందులోకి వెళ్ళి ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన నెంబర్ 2 అన్న మన ఎవరైనా సీనన్న, పొంగులేటి సీనన్న, ఇప్పుడు ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి. సో ఇట్లా ఇంతమంది ఉన్నారు. ముగ్గురు ఉండి కూడా ఆ Khammam జిల్లాని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఆ వర్షాలకు మొన్న వచ్చినటువంటి వరదలకు గండ్లు పడిపోతే ఆ గండ్లు ఊడ్చలేకపోతున్నారు. ఇక్కడ హైదరాబాద్లో మాత్రం మొత్తం కూల్చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ రైతులను ఆగమవుతున్నారు. ఇగో చూడండి ఒకసారి వార్త కూడా ఉంటుంది, ఇక్కడ ఒకటి మూడో పేజీలోనే ఉంటుంది. ఇగో చూస్తురా, ఇక్కడ నీళ్లు లేక ఇట్లా ఎండిపోతూ ఉంది. ఇది Khammam జిల్లా అదేనా? ఎక్కడిది? నల్లగొండదా ఇది? కౌలు రైతులు పీకలతో కష్టాల్లో ఉన్నారు. భూమి కౌలుకు తీసుకొని 4 రూపాయల మేర 4 రూపాయలు వెనకేసుకుందాం అనుకున్న వారికి నష్టాలు ఎదురవుతున్నాయి. కరెంటు సాగునీటి కష్టాలతో తీవ్ర నష్టపోతున్నారు. ఎండిన పొలాలను చూస్తూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న జక్కంపల్లికి చెందిన రైతు భూక్యా మైనర్ బాబు 40 ఎకరాలు కౌలుకు తీసుకున్నాడు. అయితే సాగు అందక కరెంటు రాక 15 ఎకరాలు ఎండిపోయిందని వాపోయిందంట.